నీకోసం పోలీస్ స్టేషన్‌లకు తిరిగి, అంత దూరం గుజరాత్ దాకొచ్చి, నిన్ను తీసుకొనొస్తుంటే నన్ను బలవంతంగా తీసుకెళ్లారు, బలవంతంగా లాక్కెళ్తున్నారని ఎలా అనబుద్దయిందమ్మా నీకు?
అప్పుడు నాకిష్టం లేకుండా తీసుకొస్తున్నారు కాబట్టి బలవంతంగా అని చెప్పనన్నాను.
ఏమిష్టం లేదు? నువ్వేమన్నా ఒక మగాడితో ఎళ్ళావా?
ఇప్పుడు నేను నమ్మి వెళ్ళాను కదా! సో, అక్కడి నుంచి సడెన్‌గా ఇలా తీసుకొచ్చేస్తుంటే నేనింకా బలవంతంగా తీసుకొచ్చేసారని చెప్పని అన్నాను.
అంటే మరి 23 ఏళ్ళ పెంచినటువంటి కన్న తల్లిదండ్రుల ప్రేమ?
నేను వాళ్ళని తప్పు పట్టట్లేదన్న. వాళ్ళ మీద ప్రేముంది.
మరి ఇద్దరు అన్నయ్యల ప్రేమ?
వాళ్ళనడిగాను. వాళ్ళు ఒప్పుకోలే. నేనెంతో బతిమలాడాను.
హ్మ్.
ఒప్పుకోలేదు. సో, అందుకని నా ఓన్ డెసిషన్ వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల నా ఓన్ డెసిషన్ తీసుకోవడం జరిగిందిక్కడ.
హ్మ్. హ్మ్.
అంతే.
మరి సరే డెసిషన్స్ తీసుకుంటే తీసుకున్నావు. పేరెంట్స్ మీద మీ అన్నయ్యల మీద, ఇద్దరి మీద వాళ్ళ మీద లేనిపోని నిందలేసావు కదా! కరెక్టేనా?
నిందలేమేసానన్నా.
కరెక్టేనా చెప్పు? ఇప్పుడు ఒక అఘోరిగాడు ఆడు మగాడు కూడా కాదు.
కరెక్టేనా అండి? హ్మ్.
ఆ! వాడు ట్రాన్స్‌జెండరు.
ఇప్పుడు అమ్మాయా? అబ్బాయా? అని పక్కన పెడితే నేను నమ్మాను కాబట్టి వెళ్ళాను.
ఆ! హ్మ్.
ఎవరు అనేది అక్కడ జెండర్ బేస్ చేసి కాదు.
అంటే ఏ విధంగా నమ్మెళ్ళావంటే ఏమన్నా అతని మీద ఏమన్నా ప్రేముందా నీకు? ప్రేమ లేకపోతే ఒక అభిమానమనా? లేకపోతే ఒక గురువుగా తీసుకున్నావా? లేకపోతే ఎట్లా?
ఒక అభిమానం, గురువుగా కూడా అంటే నేర్పిస్తారు కదా!
ఆ! హ్మ్.
అలా కూడా నేర్చుకున్నామని చెప్పి.
అలా కూడా.
హ్మ్.